చాలామంది జీవితంలో ఏదో పోగొట్టుకున్నాము అనుకుంటారు, కానీ ఎవరు వదిలేసినా ఎవరు దగ్గర తీసినా తల్లిదండ్రులు అనేవాళ్ళు ఎప్పటికీ వెన్నంటూ నిలిచే వాళ్ళే. కొన్ని కొన్ని జీవితాలకి అద్దం పడతాయి. కాకపోతే కొంతమందిని ఎవరెవరిని ఇష్టపడతాం, కానీ ఎప్పటికీ తోడబుట్టిన వాళ్ళు కానీ తల్లిదండ్రులు కానీ అక్కా చెల్లెళ్ళు కానీ ఎప్పటికీ శాశ్వతం. వాళ్ళందరికీ ఈ వీడియో అంకితం. మన అన్న చెల్లెళ్ళు అక్కళ్ళు ఏదన్నా చిన్న మాట అన్నా కూడా ఎప్పటికీ మన శాశ్వతంగా గుర్తుండిపోయేటట్టు మనకి ఎప్పటికీ ఏరులాగా ఇలా పాక్కుంటూ వెళ్ళేవాళ్ళే మన బంధుత్వం. మధ్యలో వచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా మన బంధుత్వం మన భాగం కాదు. వాళ్ళ కోసం ఎప్పుడూ మనం మన అక్క తల్లుళ్ళు మించింది ఎవరు ఉండరు.